నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
shamshabad ఎయిర్పోర్టులో చిరుత సంచారం కలకలం రేపుతోంది. విమానాశ్రయం రన్వే ప్రదేశంలో ఆదివారం తెల్లవారుజామున చిరుత కదలికలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. మొదట అడవి పిల్లిగా భావించిన సెక్యూరిటీ సిబ్బంది సీసీటీవీ ఫుటేజీని పరిశీలించిన అనంతరం దాన్ని చిరుతగా నిర్ధారించారు. అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అటవీ శాఖ అధికారులు చిరుత కోసం గాలింపు చేపట్టారు.
ఆదివారం తెల్లవారుజామున shamshabad airport ప్రాంగణంలో చిరుత కదలికలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. గొల్లపల్లి గ్రామం నుంచి విమానాశ్రయం గోడదూకి లోపలికి వచ్చినట్లు అధికారులు సీసీ కెమెరాల్లో గుర్తించారు. అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అధికారులు అటవీ శాఖ సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో ఎయిర్పోర్ట్కు చేరుకున్న అటవీ శాఖ అధికారులు చిరుతను బంధించేందుకు ఏర్పాటు చేశారు. చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలతో పాటు ఎయిర్పోర్ట్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చిరుతను పట్టుకునేందుకు రెండు బోన్లను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ పరిసరాలలో అటవీ శాఖ అధికారులు గాలిస్తున్నారు. ప్రహరీ గోడ దూకే సమయంలో చిరుత ఫెన్సింగ్ వైర్లను తాకిన ఆనవాళ్లను అధికారులు గుర్తించారు. మూడేళ్ల క్రితం కూడా ఇలాగే చిరుత ఎయిర్పోర్ట్లో తిరిగినట్లు ప్రచారం జరిగింది. అయితే సీసీటీవీ కెమెరాలను పరిశీలించిన అధికారులు దాన్ని అడవి పిల్లిగా గుర్తించారు. ఈసారి కూడా అడవి పిల్లినే కావచ్చని మొదట ఎయిర్పోర్ట్ సిబ్బంది అనుమానించగా అటవీ శాఖ అధికారులు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించి చిరుతగా నిర్ధారించారు.